ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో పదహారో వార్డులో ఉన్నాం. ఇటీవల కాలంలో పదహారో వార్డు పదిహేడో వార్డుకి సంబంధించిన పబ్లిక్ లాబొరేటరీకి సంబంధించి అక్కడ చెత్త ఎత్తేటప్పుడు కొంతమంది చేసిన ఆరోపణలు, ఏదైతే పదహారో వార్డు కౌన్సిలర్ ఉన్నారో ఆయన చేసిన ఆరోపణలకి, అలాగే పదిహేడో వార్డు కౌన్సిలర్ చేసిన ఆరోపణలకి సమాధానంగా ఇక్కడ కుళాయిల సమస్య అయితే మాత్రం, మంచినీటి సమస్య అయితే మాత్రం చాలా విపరీతంగా ఉంది. కానీ మూడిళ్లకే కుళాయి అన్న దాని మీద ఇక్కడ ఎవరైతే స్థానిక మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికార న్యూస్ని పిలవడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ అసలు ఈ కుళాయి సమస్య ఏంటి అనేది మనం అడిగి తెలుసుకోవడానికి వచ్చాం. చెప్పండి అమ్మా, మీ పేరు అది చెప్పి, అసలు మీకు ఎప్పటి నుండి కుళాయి రావట్లేదు, ఆ మూడేళ్లకే కుళాయి అన్నారు కదా, దాని గురించి ఏంటి?
అహా! మూడు ఇళ్ళు కాదులెండి. ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ కుళాయి లేదు. ఇబ్బంది పడుతున్నారు. కు ఇళ్ళైతే మూడు, నాలుగు ఆంతున్నాయి గానీ కుటుంబాలైతే పది, పదిహేను ఉంటున్నాయి. మరి కు కుళాయి మరి ఇరవై వేలు ఖర్చు పెట్టి ఇలా ఎలా చేయాలి అని అన్న మాట మాత్రం అది తప్పు కదా! తప్ నీళ్ళ సమస్య గురించి మీరు ఆహ్, బ డబ్బుల కోసం మాట్లాడడం తప్పు కదా! అనేసి ఆ రెండు ట్యాప్‌లు నా చివరొకటి, ఈ చివరొకటి ఉందండి. అవి కూడా సరిగ్గా రావట్లేదు. అన్నీ పాతవి కదండీ! అన్నీ తుప్పు పట్టేసి ఎప్పుడో ఏసినియి. అదండి. అక్కడ మనకు పట్టుకునే వాళ్ళకంటే సమస్యలు తెలుస్తాయండి. సూచి వాళ్ళకి ఏదో కుళాయిల్లాగా అనిపిస్తాయి అంతే అండి. అక్కడ కుళాయిలు ఉన్నాయి కదా అనిపిస్తాయి కానీ నీళ్ళు రావట్లేదండి అవి.
మరి ఇప్పటి వరకు మీరు ఎవరికి తెలియజేయలేదా?
చాలా మంది చెప్పామండి, అసలు ఎవరు పట్టించుకోలేదండి.
చెప్.
రావడం, చూడడం, వెళ్ళడం అంతే.
మీరు అయితే ఇప్పుడు ఒక మహిళ తెలపడం జరిగింది, దీనికి సంబంధించి మరో మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఇప్పటి వరకు మీరు ఎవరిని అడగలేదా?
ఎందుకు అడిగామండి బాబా, వచ్చినప్పుడు అందరూ పెద్ద మనుషులు అందరూ రావడం వెళ్ళడం అంతే గాని చూడడమే గాని అదిగో వేద్దాం ఇదిగో వేద్దాం అనడమే గాని. ఆ అడిగామండి, అందరిని అడిగామండి. ఏం చేశారండి? పది సంవత్సరాల పాటు బాధపడుతున్నాము, వాటర్ బాగాలేదు, మా పురుగులు వచ్చేస్తున్నాయి అన్ని పట్టి ఉంచమని పక్కన పెట్టమనేవారండి. అవి పట్టి మళ్ళీ ఇచ్చి చూపించేటప్పటికి ఏమి మాట్లాడేవారు కాదు.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఆ కరెక్ట్ గా సంవత్సరం దాటి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. ఈ టైంలో ఎవరైతే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఉంటారో వాళ్ళని అడిగారమ్మా.
సరేండి, వేస్తామని రెడీగా అన్ని పైప్ లైన్స్ ఆ రోజు అంటే మళ్ళీ ఎవరు అడ్డు పెట్టారంటే అండి, ఎవరు పెట్టారో తెలియదు.
ఎవరు అడ్డు పెట్టుంటారు?
ఏమండి మరి మాకేం తెలుస్తుందండి ఎవరు అడ్డు పెట్టారని. అదిగోండి అలా తెలియాలండి, మాకేం తెలియట్లేదండి.
వాళ్ళని అడుగుతారులే అమ్మా, వాళ్ళు నాయకులు ఆల్రెడీ ఉన్నారు.
అడ్డు పెట్టారంట, ఆఫ్ చేశారు, వస్తుందని అన్నారు. వెంటనే ఆ రోజు సాయంత్రం వచ్చేస్తాయి అని చెప్పారండి. వచ్చేస్తాను ఎంత ఆశపడ్డామండి, నీళ్ళు లేక అక్కడక్కడ పరిగెడుతున్నామండి, అక్కడే వాటర్ గురించి.
ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ సందులో సంబంధించి ఆ ఎన్ని కుటుంబాలు ఉంటాయి, అంటే ఎన్ని గృహాలు ఉంటాయి, దీనికి సంబంధించి ఎన్ని ట్యాప్లు ఉన్నాయి ప్రభుత్వం?
ముప్పై ఉంటాయండి.
ఇల్లు అయితే ముప్పై అండి. అందులో ఉండే ఇంటికి మాత్రం
కుటుంబాలు మాత్రం చాలా ఉన్నాయండి.
ఒక్కో ఇల్లు లెక్కేస్తున్నారండి ఎవరన్నా సరే.
నాలుగు మూడు కుటుంబాలు,
ఆ ఆ ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఉంటున్నారండి. ఓట్లు మూడు కుటుంబాలే అంటున్నారండి.
నాలుగు ఇంటికి నాలుగు పార్కులు ఉంటున్నాయండి.
మూడు కుటుంబాలకే ఓట్లు మానేస్తారండి. మూడు కుటుంబాలే వాళ్ళకి అవసరమా అన్నారు. నీళ్ళు తాగవండి మూడు కుటుంబాల వాళ్ళుని.
ఓట్లు తీసుకోరా, ఓట్లు ఇచ్చుకోరా, అలా ఓట్లు వేయించుకోరా.
ఈ ఏ గవర్నమెంట్ లో నాయకులు దీన్ని ఇది చేస్తున్నారమ్మా, అడ్డు పెడుతున్నారు? అంటే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ మారింది కదమ్మా, గవర్నమెంట్ మారిన తర్వాత ఎవరైతే ఇన్ఛార్జీలు, కేవలం ఈ యొక్క రగడ జరగడానికి కారణం ఇన్ఛార్జీలు, ఇన్ఛార్జీలు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జీల పేరుతో ఇలా జరుగుతుందని చెప్పేసి ఏదైతే వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు ఉన్నారో ఆ వాళ్ళు ఆరోపించడం జరిగిందమ్మా.
అవునండి. అదే అండి. ఏమో తెలీదు కదా! మరి జనాలకి తెలీదు కదండీ అది. అవునండి. ఆహా!
దీనికి సంబంధించి ఈ రోజు ఏదైతే ఒక్క కుళాయి కోసం ఇరవై వేలు ఖర్చు పెట్టడం కరెక్టా అని చెప్పేసి మా అధికార న్యూస్ లోనే అనడం జరిగింది.
అది.
అయితే ఇప్పుడు సంవత్సరం రెండు నెలలు మూడు నెలలు గడుస్తుంది గవర్నమెంట్ వచ్చి, ఇన్ఛార్జీలు ఎవరైనా వచ్చి మీ కుళాయి సమస్యలు కానీ మీ సమస్యలు కానీ పట్టించుకున్నారమ్మా?
అవును. హ్మ్.
ఆ, మొన్న వచ్చారండి, వచ్చి అడిగారండి.
వచ్చారండి.
చెప్పండి, మీకు ఏం జరిగింది చెప్పండి.
వచ్చి అడిగి అన్ని చేసి ఫోన్లు అవి చేసి మాట్లాడారండి. అన్ని చేసి పైపులు అవి రెడీగా ఉన్నారమ్మా, వేసేస్తాము సాయంత్రం అన్న. ఆ సాయంత్రం నైట్ వస్తామని చూసారు కానీ అసలు రాలేదండి.
ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఇప్పటికి వారం అవుతుందండి. చెప్పి రెడీ రెడీ అయిపోయిందండి.
వారమేమండి, పదిహేను రోజులు అవుతుందండి. పదిహేను రోజులు అవుతుంది.
అది ఎప్పుడో చెప్పేసి అన్ని రెడీ చేసి ఆ రోజు ఫోన్ చేసి సార్ ఎవరు వచ్చారండి, వచ్చి చూసారండి. వేసేస్తారండి, అయిపోద్దండి మీ పని అయిపోద్ది ఏంటి, చాలా బాధపడుతున్నాం, చాలా ఇబ్బంది చెప్పుకున్నామండి.
ఇది ఇది గత గవర్నమెంట్ లో ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ లో ఈ యొక్క ఆ కుళాయిల కోసం మీరు ఎవరినన్నా ప్రశ్నించారా?
చెప్పుకుంటే వేస్తామన్నారండి.
అడిగామండి, అడిగామండి, చాలా మందిని అడిగామండి.
అడిగామండి, చాలా మంది అడిగామండి, వచ్చిన వాళ్ళందరినీ అడిగామండి.
అంత అంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉండేది కదా రెండు వేల పద్నాలుగులో, అంటే మనది మున్సిపాలిటీ అయిన తర్వాత అప్పుడు ఆ తెలుగుదేశం గవర్నమెంట్ లో ఎవరినన్నా నాయకులను అడిగారు?
అడిగితే అడిగామండి.
అప్పుడు సరే వెంకటేశ్వర గారిని అందరినీ అడిగామండి.
శ్రీరంగరావు గారిని, బూడి సత్యబాబు గారిని, బూడి సత్యబాబు గారిని అడిగామండి.
అందరూ అడిగామండి, పూరి సత్యబాబు గారిని అడిగామండి.
అడిగితే చూస్తామమ్మా, వస్తాము, అటు సైడ్ ఇటు సైడ్ చూస్తున్నాము, అదిగో ఇదిగో ఏదో మాట చెప్తున్నారండి.
వేస్తాం వేస్తాం అంటున్నారు కానీ
మేము అదే నమ్ముతాం కదండి, ఏం చెప్తే అదే నమ్ముతాం.
ఇప్పుడే వేసేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారండి.
ఆ
ఇప్పుడు వీళ్ళు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఈ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం నాయకులను అడిగాము ఒక వారం రోజుల క్రితం, వేస్తామని చెప్పేసి అన్నారు. వాళ్ళు వేయకపోతే మీరు ఏం చేస్తారు?
ధర్నా చేస్తాం, ధర్నా చేస్తామండి. ఆ రెండు కుటుంబాలేనే ఆ లెక్కనేనే ముప్పై కుటుంబాలు ఇరవై కుటుంబాల దాకా వస్తాయండి బయటికి. మరి వాళ్ళందరూ నీళ్ళు తాగరండి, మంచినీళ్ళు. ఆ నీళ్ళు ఉండాలి కదండి మాకు.
కాదు, తెలియకుండా
ఆ కుటుంబాలకైనా నీళ్ళు ఉండాలి కదండి. మరి వాళ్ళైనా మనుషులే కదండి, మంచినీళ్ళు తాగరండి మాకు.
తెలియకుండా మూడు కుటుంబాలు నాలే లెక్కేస్తారు.
మంచినీళ్ళు ఉండాలి కదండి మాకును. ఎప్పుడు పదిహేను పది సంవత్సరాలు పెట్టి అడిగినా సరే ఇప్పుడు వచ్చి ఎవరు లెక్క చేయలేదండి. ఓట్లకు మాత్రం వస్తారండి ఇల్లంట, ఓట్లు వేయండి అని. అయినా పట్టించుకుంటలేదు మేము అడిగినా. వేసేస్తాం ఇప్పుడే వేసేస్తాం అనేసి వస్తున్నారు అంతే, వేయడం జరగట్లేదు. ఆ పేరుకి నగర పంచాయతీ అంతే, మాకు ఏమి లేవండి సదుపాయాలు అవి లేవండి. ఏం లేవు.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం మా వివరణ ఇస్తాం, ఇప్పటి వరకు కూడా ఎవరూ చేయలేదు. కనీసం ఎప్పటైనా కూడా ఏదైతే ఇటీవల ఒక వారం రోజుల క్రితం ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ ఇక్కడికి వచ్చినప్పుడు అడిగినప్పుడు మీకు మేము కుళాయి ఇస్తామని చెప్పేసి చెప్పారు. వారం రోజులు అయింది. ఈ వారం రోజులు తరువాత ఆమె కుళాయి వేస్తే తప్పనిసరిగా మీ నాయకులు ఎవరైతే పంపిస్తారో ఇక్కడికి వార్డులోకి వాళ్ళకి తప్పనిసరిగా ఓట్లేసి గెలిపించే ప్రయత్నం చేస్తాం, మాకు కుళాయిలు మాత్రం ఇప్పించండి అని ఇక్కడ మహిళలు అడగడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే పదహారో వార్డు ఇన్ఛార్జ్ ఉన్నాడో కర్రోతి గాంధీ, తను అడిగి తెలుసుకుందాం. ఏంటి ఈ సమస్య అంతా ఏంటి? మీరు ఏదో ఫోటో తీసి పెట్టారు, దాని గురించే మొన్నటి నుంచి ఈ యొక్క హడావుడి జరుగుతుంది.
ఏం
ఇప్పుడు ఈ కుళాయికి సంబంధించి మహిళలందరూ కూడా అధికార న్యూస్ పిలవడం జరిగింది. మీరు కూడా ఇక్కడ ఉన్నారు, అసలు ఏంటి?
ఏం లేదండి. ఈ మేడం గారి పర్యటన, తొలి అడుగు పర్యటన నిమిత్తం వార్డులో లైట్లు లేవా, డ్రైనేజీలు తీస్తున్నారా లేదా, కుళాయి సమస్య ఎక్కడ ఉందో తెలుసుకొని మమ్మల్ని పంపించారు. ఇంటింటికి వెళ్ళిన సందర్భంలో ఈ వీళ్ళ దగ్గరికి వస్తే ప్రతి నాయకుడు మా దగ్గరకు వస్తున్నాడు తప్ప మా సమస్య తీరేవాడు తీర్చేవాడు లేడని వీళ్ళు అడిగారు. అంటే ఏటమ్మా సమస్య అంటే మాకు పది సంవత్సరాలు కుళాయి రాలే. గత కాలంలో వైసీపీ గవర్నమెంట్లో ఇదే వైస్ చైర్మన్ గారిని అడిగాము, ఏ ఎలక్షన్కి వచ్చే ముందు నేను చేయించి బాధ్యత నాది అన్నాడు. ఆయన ఎలక్షన్ పబ్బం కట్టుకున్నాడు ఐదు సంవత్సరాలు. మీరు అలాగే పబ్బం కట్టుకొని వెళ్ళిపోతారు, మాకు మాకు ఈ నీటి సమస్య తీర్చేది ఉందా లేదా అని అడిగారు. దానికి నీకు ఎందుకమ్మా చేస్తానని చెప్పి నేను అక్కడే సంబంధిత ఏఈ గారికి ఫోన్ చేశాను. సార్ మా దగ్గర స్టాక్ లేదు, దానికి ఒక ఇరవై పైపులు పడతాయి కాబట్టి అక్కడి నుంచి దూరం నుంచి లాగాలి కనుక మా దగ్గర స్టాక్ లేదు, మరి పరిస్థితి ఏంటన్నా. అయితే స్టాక్ లేకపోతే మెన్ పవర్ పంపించండి, తర్వాత చందాలు వేసుకొని మేము పైపులు ఇస్తాము, మాకు నీటి సదుపాయం కల్పిందంటే ఆయన ఓకే చేశాడు. రెండు రోజులు టైం అడిగాడు. రెండు రోజుల తర్వాత నేను మళ్ళీ ఆయన ఫోన్ చేశాను. సార్ ఏంటి పంపిస్తున్నారు కదంటే, ఏ లేదండి పైనుంచి మాకు ఒత్తిడి ఉంటున్నారు, కమిషనర్ గారు మమ్మల్ని ఆ వార్డులో వెళ్ళి చేయొద్దు అంటున్నారు, చేయించొద్దు అంటున్నారు పని. దేనికి కారణం సార్ మేమైనా తప్పు చేసామని అంటే మీది మీరు మీరు తెలుసుకోవాలని నేను ఓన్లీ అధికారి, నేను అధికారిని మాత్రమే,
మీరు మీరు అంటే మీరు ఇంకెవరు?
మీరు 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 రాజకీయ నాయకులు మీరు మీరు తెలుసుకోవాలండి, అక్కడ మీ మీ వాళ్ళు ఆపుతున్నారని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఇది మా నాయకుల దృష్టిలో పెట్టాము. చెప్తే దాంతోపాటు డంపింగ్ ఒకటి పెట్టారండి. గత గవర్నమెంట్ గత కొన్ని శతాబ్దాలుగా అది డంపింగ్ ఉంది. దాన్ని శుభ్రం చేసే నిమిత్తం వస్తే ఈ టీడీపీ నాయకులు డంపాలు డమారులు చెప్పే నాయకులు తప్ప వీళ్ళు పని చేయరు, వీళ్ళు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు, జనాలు జనాలు భయభ్రాంతులు చేస్తున్నారు అని చెప్పారండి. మేము భయభ్రాంతులు చేస్తున్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ పనులు చేస్తున్నాం, మీరు డైరెక్ట్గా వాళ్ళని అడగచ్చు. ఇక్కడ సమస్య పరిష్కారం కావాలి తప్ప ఇక్కడ రాజకీయం చేయడం ఏమీ లేదు.
అంటే ఇప్పుడు కౌన్సిలర్లు ఉండగా ఇన్ఛార్జీలు ప్రమేయం ఎంతవరకు అని చెప్పేసి వాళ్ళు ప్రశ్న వేశారు.
కౌన్సిలర్లు పని చేయలేనప్పుడు ఎవడో ఒకటి చేస్తాడు. ఒక ప్రజాస్వామ్యంలో ఎవడైనా ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇన్ఛార్జ్ మేము ఇన్ఛార్జీలు అని మేము చెప్పం. ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి మా నాయకులు మమ్మల్ని పంపిస్తుంది ఒక కార్యకర్తగా. మేము కార్యకర్తలు వచ్చి మీ సమస్య ఏదో ఉందామని మేము అడుగుతున్నాం. వాళ్ళ సమస్య చెప్తున్నారు, మాకు చేతనాయకులు చెప్తున్నారు, మా మేము చేయకపోతాం మా పై నాయకులు చెప్తున్నాం. ఆవిడ వాళ్ళ వాళ్ళ కోసం ఎమ్మెల్యే గారికి ఈ విషయం సమావేశం మేము సమాచారం తెలియపరుస్తున్నాం. ఆవిడ ఫోన్ చేస్తుంది, ఆ సమస్య ఏదో లైటింగ్ కావచ్చు, స్తంభాలు కావచ్చు. ఇప్పుడు ఊళ్ళో మెయిన్ రోడ్లో స్తంభాలు గత గత గవర్నమెంట్లో అసలు లైటింగ్ ఉండేది కాదు, అది మీకు తెలుసు. ఈ మా మేడం గారు వచ్చాక అది చేశారు. అంటే ఇప్పుడు కమిషనర్ గారు చెప్తేనే డంపింగ్ యార్డ్ మేమే చేయించామని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు చెప్పకుండా ఆ పని అవుతుందా? కమిషనర్ చేయగలరా? అది మీరు తెలుసుకోవాలి.
అంటే కౌన్సిల్లో మేమే పోరాటం చేసాం, కౌన్సిల్లో మేమే ఆ డంపింగ్ యార్డ్ తీయడానికి కారకులు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
కౌన్సిల్లో ఎప్పుడు చెప్పారండి ఇది? మొన్న ఎమ్మెల్యే గారి పర్యటనలో వీళ్ళందరూ వచ్చి ఆమె దృష్టికి తీసుకెళ్తే ఆమె ప్రత్యేకంగా తీసుకుని అప్పుడు ఫోన్ చేయడం జరిగింది. ఆ నిమిత్తం ఆ సమస్య మీద పరిష్కారం దిశగా మా నాయకులు దాన్ని దృష్టిలో పెట్టుకుని చేయించడం జరిగింది. ఇన్ని సంవత్సరాలకి ఐదు సంవత్సరాలుగా చేయింది, మరి సమావేశం అనేది ఐదు సంవత్సరాలు జరగని పని ఈ ఇప్పుడు చేయగలరు వాళ్ళు?
మీ మీద ఇంకొక ఆరోపణ, మీరు పదహారో వార్డు ఇన్ఛార్జ్ కదా, పదిహేడో వార్డులో ఉన్న డంపింగ్ యార్డ్కి మీకు సంబంధం ఏంటి?
ఇది పదహారో వార్డు కాదు, ప్రజలు ఉపయోగించకూడదు. పదిహేడో వార్డు స్థలాన్ని అది ఈ మూడు వార్డులు కలిపి అక్కడ గత కొన్ని సంవత్సరాలుగా దాన్ని ఉపయోగించుకున్నారు. కాలక్రమం గత గవర్నమెంట్లో పదిహేను వేలు ఇంటికి మరుగుదొడ్డు కట్టమంటే దాన్ని పేర్లు రాసేసుకొని స్వాహా చేశారు గత నాయకులు, అది కూల్చేశారు. కానీ దాన్ని చెత్త ఎత్తించడం ఈ ఈ రోజు వరకు జరగలేదు. మా నాయకురాలు, మా శాసనసభ్యురాలు స్వరతో ఈ కార్యక్రమం జరిగింది, చేయించడం జరిగింది. దీన్ని ఈ పేరు ఎలా అయితే మా పార్టీకి, మా అధికార పార్టీకి వస్తుందని చెప్పి వీళ్ళు ఈరుస్తూ మా మీద ఆరోపణలు చేస్తున్నారు. మేము డమ్మరకాలు డమకాలు పడుతుంది, మేము చేయగలం పనిని చేస్తాము, తిరుగుతాం, ప్రజల్లోనే ఉంటాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, ప్రజల గురించి పోరాటం మేము పోరాటం సిద్ధంగా ఉన్నాం. వైసీపీ పార్టీ ఇండస్ట్రీ నాయకులు వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు, తప్పులేదు. వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళు చెల్లిపోద్ది, వాళ్ళు ఏమైనా చేయగలరు. ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కాలేజీ కొంతవరకు అడిగితే ఈ పార్టీ ఇండస్ట్రీ ఆయన ఏం చేస్తాడో, ప్రజల కోసం ఎంతవరకు పోరాడాడో అందరికీ తెలిసిన విషయమే. దీన్ని మా మీద ఎన్ని విమర్శలు చేసినా, మమ్మల్ని ఎన్ని తిట్టినా సరే ఆయన వయసుకి ఆయన విజ్ఞానానికి వదిలేస్తున్నాను.
అంటే గతంలో కూడా మీరు ఇప్పుడున్న కౌన్సిలర్లే కాకుండా, ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నారో ఆ కౌన్సిలర్లే కాకుండా గతంలో మీరు కూడా వైసీపీలో ఉండడం జరిగింది.
గతంలో వైసీపీలో ఉంటప్పుడు పార్టీ పార్టీ గురించి కాకుండా ఏదో మనం కష్టపడి ప్రజలకు పనిచేయాలని ఉద్దేశం చేశారు. వాళ్ళు రాజకీయంగా నన్ను అనదొక్కే ప్రయత్నం చేశారు. అయినా నేను నేను ఉన్నానని ప్రజల కోసం ఏదో చెయ్యాలన్న ఆశతో సంకల్పంతో ముందుకెళ్తున్నాను. నేను జీవనోపాధి గురించి ఏదో బతుకు తెరువు గురించి కిల్లు కొట్టి అమ్ముకుంటాను. వాళ్ళకి నేను తులసి వ్యాపారం చేస్తలేదు, తులసి మొక్క తులసి మొక్కల వ్యాపారం నాకు లేదు. నేను ఏదో వాటర్ బెడ్ గ్లాసులు అదేదో బ్రాందీ షాప్ దగ్గర అమ్ముకుంటాను తప్ప అటువంటి నా నేరాలు నా మీద మాట్లాడడం అతను అతని వయసుకి అతనికి అంత సమంజసం కాదని కోరుకుంటున్నాను.
Okay, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ ఇదే ఈ గ్రామానికి సంబంధించి పదిహేడవ వార్డుకి సంబంధించి ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు కొత్తగా వచ్చారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఫోన్ చేశారు.
నమస్కారం అండి, అధికార న్యూస్ వారికి నమస్కారం.
మొన్న డోర్ టు డోర్ అంటే తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమంలో సత్యబాబా రాజా గారు ఇంటింటికి వచ్చి వాళ్ళ సమస్యలు అడగడం జరిగింది. దాని నిమిత్తం ఇక్కడ ఈ వార్డులో కూడా కుళాయిలు లేవని, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా డంపింగ్ యార్డ్ కోసం కానీ ప్రతిదీ కూడా ఆవిడ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఆ ఇక్కడ ఫస్ట్ మేడం గారు రాగానే ఇక్కడ పది అదే నెగ్గిన వెంటనే మాకు ఈ కరెంట్ స్తంభాలు వేయాలని మన పదిహేడో వార్డులో కూడా అడగడం జరిగిందండి. అయితే మేడం గారు ఏం చెప్పారంటే, మేడం గారి తరఫున గోపి గారు కూడా అక్కడ వెంటనే స్పాట్లో మీరు మేడం గారు నెగ్గిన వెంటనే వారం రోజుల్లో మీకు ఈ కరెంట్ స్తంభాలు వేయించడం జరుగుద్ది అని చెప్పి మాట ఇచ్చారు. అక్కడ మాట ఇచ్చిన వెంటనే ఆవిడ నెగ్గిన తర్వాత వారం రోజుల్లోనే ఆ స్తంభాలు కూడా కరెంట్ స్తంభాలు వేయించడం జరిగిందండి. అయితే ఈ డంపింగ్ యార్డ్ అనేది గత ఐదు సంవత్సరాల నుండి వాళ్ళు పాలనలో ఉన్నారు కదా, వైసీపీ వాళ్ళు పాలనలో ఉన్నారు. అప్పుడు జరగలేని పని ఇప్పుడు జరిపిస్తున్నారు కదా, దానికి మళ్ళీ అబ్జెక్షన్ పెట్టడం కూడా ఆ, ఇది కరెక్ట్ కాదండి విషయం ఏదైనా సరే.
అంటే పదిహేడవ వార్డులో ఏదైతే కరెంట్ స్తంభాలు వేసారో అది కౌన్సిలర్ల ప్రమేయం లేకుండానే వేసారా?
కౌన్సిలర్ మాకు ఎమ్మెల్యే గారికి ఆ విషయం దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. అక్కడి నుంచి గోపి గారికి చెప్తే గోపి గారి దగ్గరుండి వేయించారండి. వాళ్ళు ప్రమేయం ఐదు సంవత్సరాలు నుండి మరి వేయించాలి కదండి, దృష్టిలో ఉంటే. తొమ్మిదేళ్ళ నుండి పాలనలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మేము చేసింది ప్రజ ప్రతిదీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి మేము ఏ ఏది చేసినా కూడా ఫోటో తీసినా గ్రూప్లో పెట్టినా అందరికీ తెలుస్తుందని ఇది సోషల్ మీడియాలో కానీ ఇది ఏదన్నా కూడా తెలియజేయడం జరుగుతుందండి ఈ విషయం. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా లోకల్ నాయకులు గోపి గారిని కానీ నారాయణ స్వామి గారు కానీ వాళ్ళ ఆదేశాల మేరకు మేము టీడీపీ కార్యకర్తలుగా మేము ఇక్కడ పనులు జరి చేయించడం జరుగుతుంది అన్నమాట.
అంటే కౌన్సిలర్ల ప్రమేయం లేకుండానే ఇదంతా జరుగుతుందా అని ప్రశ్న.
కౌన్సిలర్లు ప్రమేయం ఉందా లేదు, మాకు అక్కడ పని జరగడం కావాలండి.
కావాలి.
ఏదన్నా సరే జనాలకి మా సమస్య ఏదైనా వచ్చిందంటే మాకు అధికార పార్టీలో ఉన్నారు కనుక ఇవి చెప్పడం జరుగుతుంది. ఆ చెప్పిన తర్వాత అక్కడ ఉండి మేము దగ్గరుండి ఆ పని చేయించడం జరుగుతుంది.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి ఇక్కడ. ఇవాళ ఏదైతే ఇక్కడ ఆ పదహారో వార్డుకు సంబంధించిన మహిళలు ఇరవై మూడు కుటుంబాలే కాదు, ఇక్కడ ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ముప్పై కుటుంబాలకు కూడా ఆ ఒక్క వీధి కుళాయి కూడా లేదు. ఆ చివరిని ఈ చివరిని ఉంది, మధ్యలో ఏదో ఒక కుళాయి వేయాలని చెప్పేసి ఎమ్మెల్యే సత్యప్రభారాజు వచ్చినప్పుడు ఇక్కడ మనం వీరు చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె వెంటనే స్పందించి ఇక్కడ పనులు చేయించమనడం జరిగింది. అలాగే ఇటీవల ఏదైతే పదిహేడవ వార్డులో పబ్లిక్ లెబొరేటరీస్ ఉన్నాయో, కూలగొట్టిన పబ్లిక్ లెబొరేటరీస్ ఉన్నాయో దానికి సంబంధించి అక్కడ డంపింగ్ యార్డ్గా తయారైపోయి సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది. పదిహేను సంవత్సరాల వ్యవధిలో మేము దాన్ని సత్యప్రభారాజా ఆదేశాల మేరకు తీయించే పరిస్థితుల్లో ఫోటోలు తీసి వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టడం వల్ల దీనికి కౌంటర్గా వాళ్ళు మేము చేస్తే వాళ్ళు పెట్టడం ఏంటి, డబ్బాలు కొట్టడం, డమ్మ డబ్బాలు కొట్టడం ఏంటి అని చెప్పేసి అడగడం జరిగింది. ఇదే వార్తను అధికార న్యూస్ ప్రశ్నించడం జరిగింది. అందుకనే మళ్ళీ అధికార న్యూస్ని పిలిచి ప్రత్యేకంగా ఈ యొక్క వీధి కుళాయిలకు సంబంధించి, అలాగే అక్కడ ఏదైతే పదిహేడో వార్డు ఉందో పదిహేడో వార్డులో ఈ యొక్క కట్టిన పబ్లిక్ లైబ్రరీకి సంబంధించి చెత్త ఎత్తే పనిలో భాగంగా మేము వెళ్ళి ఆ సత్యప్రభ గారి ఆదేశాలతో చేయడం జరిగింది తప్ప వేరే వేరే డబ్బాలు కొట్టుకోవడానికి కాదని ఇక్కడ పదహారో వార్డు ఇన్ఛార్జ్ కరోద్ గాంధీ కూడా తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఈ పదహారు పదిహేడు వార్డుల్లో ఎటువంటి వార్తలు వస్తాయో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you, thank you very much. Cameraman Venkateswararao, అధికారి అధికారి న్యూస్.